ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎండుతున్న పంటలకు కొత్త జవసత్వాలు అందనున్నాయి. దేవాదుల ఎత్తిపోతల పథకంలోని మూడో దశ పంపులు ప్రారంభానికి సిద్ధమయ్యాయి. ఇటీవల మోటార్లలో తలెత్తిన సాంకేతిక సమస్యలు కొలిక్కిరాగా డ్రై రన్ సైతం విజయవంతమైంది. ఇవాళ నిర్వహించనున్న ట్రయల్ రన్ సక్సెస్ అయితే చేతికందే దశలో ఎండుతున్న పంటలకు ఊపిరి పోసినట్లవుతుంది. దేవాదుల ఎత్తిపోతల పథకంలో మూడో దశ మోటార్ల పంపింగ్నకు సర్వం సిద్ధమైంది. హనుమకొండ జిల్లా దేవన్నపేటలో పంప్ హౌస్లోని మోటార్లలో ఏర్పడిన సాంకేతిక సమస్యలను అధికారులు పరిష్కరించారు. అయితే వారం కిందనే మోటార్లు ప్రారంభించేందుకు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి దేవన్నపేటకు వచ్చారు. పంప్ హౌస్ వద్ద పూజలు సైతం నిర్వహించినప్పటికీ చివరి నిమిషంలో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో మోటార్లు పనిచేయలేదు. అర్ధరాత్రి వరకు మంత్రులు వేచి ఉన్నా సమస్య పరిష్కారం కాలేదు. స్టేషన్ ఘనపూర్, జనగామ, పాలకుర్తి నియోజకవర్గాల్లో పలుచోట్ల నీళ్లు లేక పంటలు ఎండుతున్నాయి. ఒక్క మోటార్నైనా ప్రారంభిస్తే కనీసం అరవై వేల ఎకరాల్లో పంటలు కాపాడవచ్చని మంత్రులు ఆగమేఘాల మీద వచ్చినా సాంకేతిక సమస్యల కారణంగా మోటార్లు పనిచేయలేదు.
దేవాదుల ప్రాజెక్టు పూర్తి స్థాయిలో పూర్తి చేయడానికి phase one, phase two, phase three పూర్తి చేయడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. దేవాదుల ఆయకట్టు కింద రకరకాల కారణాల వల్ల కొన్ని హిస్టారిక్ రీజన్స్, కొంత ఎండలు ఎక్కువ కావడం, కొంత డ్రై స్పెల్ ఎక్కువ డ్యూరేషన్ ఉండడం, కొన్ని చోట్ల స్టాండింగ్ క్రాప్ డిస్ట్రెస్ లో ఉందనే విషయం మా దృష్టికి వచ్చి స్టాండింగ్ క్రాప్ తప్పనిసరిగా ఆదుకోవాలనే ఉద్దేశంతో మా రివ్యూల్లో ఈ పంప్ హౌస్ ఇక్కడ ఒక పంప్ ఆన్ చేస్తే సుమారు యాభై అరవై వేల ఎకరాలకి స్టాండింగ్ క్రాప్ మరి సరిపోను నీళ్ళంతే అనే ఒక రిపోర్ట్ మేరకు ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో రైతులని ఆదుకునే విధంగా మేము చర్యలు తీసుకోవడం చెప్పి మేము రావడం జరిగింది.
పంప్ హౌస్లో స్కాడా సిస్టమ్ పనిచేయకపోవడంతో మూడో దశలోని మోటార్లను ప్రారంభించకుండా మంత్రులు వెనుదిరిగారు. మోటార్లు నడిచే వేగం, ఉత్పత్తయ్యే వేడి తదితర వివరాలను స్కాడా సిస్టమ్ తెలుపుతోంది. ఇది పూర్తిగా బిగించకపోవడంతో మాన్యువల్ గా ఆన్ చేయాలని భావించారు. ఒకవేళ మోటార్లలో వేడి ఎక్కువైతే పేలిపోవడమో కాలిపోవడమో జరిగితే కోట్లాది రూపాయల నష్టం వాటిల్లే అవకాశం ఉండడంతో ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. ఆస్ట్రియా నుంచి నిపుణులను రప్పించి రేయింబవళ్లు శ్రమించి సమస్యను కొలిక్కి తెచ్చారు. ముందుగా డ్రై రన్ సైతం నిర్వహించారు. ఇవాళ వెట్ రన్ నిర్వహించనున్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇది విజయవంతమైతే వేలాది మంది రైతుల సాగు కష్టాలు తీరినట్లే. పంప్ హౌస్ నుంచి ముందుగా ధర్మసాగర్ రిజర్వాయర్లోకి, అటు నుంచి నేరుగా పంటలకు నీరు అందించనున్నారు. ఆదివారం జిల్లాకు చెందిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి, ఇతర నేతలంతా పంప్ హౌస్ను పరిశీలించారు. ఇరవై నాలుగు గంటల్లోగా నీటిని విడుదల చేయాలని, లేదంటే రైతులతో కలిసి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహిస్తామని హెచ్చరించారు.